ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో డెబ్బై మందికి పైగా రోగులకు అస్వస్థత ఫుడ్ పాయిజన్ ఎలా జరిగిందన్న కోణంలో దర్యాప్తు చేస్తున్న అధికారులు ఆసుపత్రిని సందర్శించిన హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దిశెట్టి ఫుడ్ పాయిజన్ కారణంగా ప్రాణాలు కోల్పోయిన కరణ్ అనే మానసిక రోగి ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వారికి చికిత్స అందిస్తున్న అధికారులు ఘటనపై ఆరా తీసిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ అరవై ఎనిమిది మంది రోగులకు ప్రత్యేకంగా ఉస్మానియానికి వచ్చిన వైద్య బృందం ద్వారా చికిత్స మెంటల్ హెల్త్ లో నిన్న సాయంత్రం కేసులు డయరియా వామిటింగ్స్ మనకి రిపోర్ట్ అయ్యడం జరిగింది సో వెంటనే మన హాస్పిటల్ సిబ్బంది అప్రమత్తమై వాళ్ళందరికీ కూడా సింటోమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చినారు అయితే ఇవాళ పొద్దున ఐదున్నరకు ఒక పేషెంట్ అతను ఇక్కడ మనకు అడ్మిట్ అయిండు అతను మెంటల్ ఇష్యూస్ వల్ల అడ్మిట్ అయిన పేషెంట్ మార్నింగ్ కొంచెం ఎటువంటి చలనం లేకుండా పడిపోయి ఉండడము అక్కడ డ్యూటీ డాక్టర్ అక్కడ నర్స్ చూసి ఇమీడియట్గా డ్యూటీ డాక్టర్ అలర్ట్ చేస్తే డ్యూటీ డాక్టర్ వచ్చి ఇమీడియట్గా చెక్ చేసిండ్రు చేస్తే అతని వైటల్స్ కూడా అప్పటికే ఎటువంటి స్పందన లేకపోయేసరికి అతన్ని సిపిఆర్ ద్వారా కూడా చేయడం జరిగింది అయినా కూడా అతనికి రెస్పాండ్ కాలేదు దాని తర్వాత హాస్పిటల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం ఉస్మని అది ఇవాజ్ అప్పటికే చనిపోయినట్లు కూడా నిర్ధారణ చేసిండ్రు అదే విధంగా ఇవాళ అదే అబ్జర్వేషన్లో మిగతా హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరినీ కూడా పెట్టడం జరిగింది అయితే మనకు సాయంత్రం వరకు ఇంకొక అరవై ఐదు డెబ్బై కేసులు కూడా ఈ వామిటింగ్స్ డయేరియా ఉన్నట్లు మనకి వచ్చినాయి